శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం వినాయక చవితి పూజ ఎలా చేసుకోవాలి అనేటువంటిది చాలామందికి తెలియక ఇబ్బంది పడుతూ ఉండి నన్నైతే అడగడం జరిగింది. అందరి కోసం కూడా నేను పూర్తి వీడియో అయితే చేయడం జరిగిందండి. పూజా విధానం గమనించగలరు. ముందుగా పసుపు వినాయకుడిని ఎలా పూజ చేసుకోవాలి, మరి మట్టి వినాయకుడిని ఏ విధంగా ప్రతిష్ఠ చేసుకోవాలి, కలశారాధన ఎలా చెయ్యాలి, అలాగే ఆ యొక్క పెట్టుకున్నటువంటి మరి మట్టి వినాయక స్వామి వారికి ప్రాణ ప్రతిష్టాపన ఎలా చెయ్యాలి, అర్చన ఎలా చెయ్యాలి, అష్టోత్తరం ఎలా పూజ చేసుకోవాలి, ఇందులో ప్రధానమైనటువంటిది ఇరవై ఒక్క రకాలు పత్రులు ఏ విధంగా పూజ చెయ్యాలి, కథ ఏ విధంగా వినాలి అనేటువంటిది నేను దేనికి దానికి వీడియో చేసి మూడు వీడియోల కింద మరి పెట్టడం జరిగింది. అది ఒక ప్లేలిస్ట్ కింద ఇవ్వడం జరిగింది. దీని కింద అయితే ఈ వీడియో కింద షార్ట్ కింద నేను ఇవ్వడం జరుగుతోంది. అందరూ కూడా చాలా సులువుగా ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి వారి వ్రతాన్ని చేసి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పి మరి కోరుకుంటున్నాను. హరి ఓం.